Ayan, Riyan, ఏం చేస్తున్నావు నానా? Ayan బాబు, బిస్కెట్ తింటున్నావా? Riyan, Riyan, Johnny Johnny yes papa rhyme పాడమ్మా. Johnny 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 పాడు. Johnny Johnny yes papa పాడు. ఆహాహా. మళ్ళీ Johnny Johnny yes papa eating sugar పాడాలి Riyan. Johnny Johnny eating sugar no papa. Johnny Johnny పాడు. అక్కడ కూర్చో, ఎందుకు నా పక్కకు వచ్చేసావు? Eating sugar no papa. Telling lies no papa. Open your mouth. అదిగో riyan పాడుతున్నాను, నువ్వు కూడా పాడునా. జానీ జానీ రైమ్ చెప్పు. Johnny Johnny say Johnny Johnny yes papa.
Johnny Johnny yes papa, Johnny Johnny yes papa చెప్పు. రింగ రింగ రోజెస్ చెప్పు నానా. రింగ రింగ రోజెస్ రైమ్ చెప్పవా నా కోసం? riyan, riyan బాబు, లక్కీ తల్లి ఇలా చూడు. ఫుల్గా పాడు, నువ్వే పాడు, ఈసారి నేను పాడను. ఇదిగో నీకు చాక్లెట్ కావాలంటే జానీ జానీ సాంగ్ పాడమ్మా. నీకు కారు కొనాలా? కొత్త కారు రియాను కారు కావాలంటే రైమ్ చెప్పు నాకు. నీకు రైమ్స్ వచ్చు కదా.